హలో అండి, welcome to Devi foods. ఈరోజు మనం తయారు చేసుకోబోయే recipe gorumitilu. Gorumitilu తయారు చేసుకోవడం కోసం ఒక కేజీ మైదాపిండి తీసుకుని కేజీ మైదాపిండికి ఒక పావు కేజీ ఆయిల్ బాగా మరగనిచ్చి వేసుకోవాలి. ఆయిల్ బాగా మరగనిచ్చి వేయడం వల్ల gorumitilu చాలా గుల్లగా వస్తాయి. ఆయిల్ ఇందులో వేసేసిన తర్వాత ఈ ఆయిల్ మొత్తం పిండికి బాగా పట్టేలా కలుపుకోవాలి. ఆయిల్ మొత్తం పిండిలో కలిసిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకుని చపాతీ పిండి మాదిరిగా ఈ పిండిని స్మూత్గా కలుపుకోవాలి. ఇలా పిండిని స్మూత్గా కలుపుకొని ఈ వీడియోలో చూపిస్తున్న మాదిరిగా ఇదే విధంగా పిండిని కలుపుకోవాలి. ఇంత స్మూత్గా పిండిని కలుపుకున్న తర్వాత ఈ పిండిని చిన్న చిన్న ఉండలుగా తీసుకుని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా గోరుమిటిల్లా ఒత్తుకోవాలి. ఇలా పిండి మొత్తం ఇదే విధంగా గోరుమిటిలు ఒత్తుకోవాలి. ఇలా అన్నీ తయారు చేసుకున్న తర్వాత వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై చేసుకోవడం కోసం ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడెక్కనిచ్చి, ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇలా తయారు చేసి పెట్టుకున్న గోరుమిటిలను ఒక్కొక్కటిగా ఈ ఆయిల్లో వేసి వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఒకవైపు బాగా వేగిన తర్వాత మరోవైపు టర్న్ చేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని ఒక స్ట్రైనర్ సహాయంతో పక్కకి తీసేసుకోవాలి. ఇలా ఈ వేగిన వాటిని పక్కకి తీసేసుకుని ఇదే విధంగా మిగిలిన gorumitilu అన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత వీటికి పాకం పట్టుకోవాలి. వీటికి పాకం మీకు పంచదార పాకం కావాలితే పంచదార, లేకపోతే బెల్లం పాకం అయినా పట్టుకోవచ్చు. నేను ఈ గోరుమిటీలకి పంచదార పాకం పడుతున్నాను. కేజీ మైదా పిండికి ఒక అర కేజీ పంచదార సరిపోతుంది. మీకు స్వీట్నెస్ ఎక్కువ కావాలనుకుంటే ఇంకో పావు కేజీ యాడ్ చేసుకోవచ్చు. ఈ పంచదారలో కొంచెం వాటర్ యాడ్ చేసుకుని స్టవ్ వెలిగించి స్టవ్ పై పెట్టి పాకం బాగా మరగబెట్టాలి. ఈ పాకం బాగా దగ్గరగా మరగపెట్టుకున్న తర్వాత మరి తిక్కు పాకం అవసరం లేదండి, కొంచెం తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇలా తీగ పాకం వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పాకాన్ని పక్కకు దింపేసుకోవాలి. ఇలా పక్కకు దింపేసుకున్న పాకాన్ని వేడిగా ఉన్నప్పుడే మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఈ గోరుమిటిల్లో వేసేసుకోవాలి. ఈ గోరుమిటిల్లో ఈ పాకం మొత్తం వేసేసుకుని వీటికి మొత్తం పాకం పట్టేలా బాగా కలుపుకోవాలి. ఒక అట్లపుల్ల తీసుకుని అట్లపుల్లతో ఈ పాకం మొత్తం ఈ గోరుమిటిలన్నిటికి పట్టేలా కలుపుకోవాలి.
ఇలా పాకం మొత్తం అన్నిటికీ పట్టిన తర్వాత ఇవి బాగా చల్లారనిచ్చి సర్వ్ చేసేసుకోవడమే. ఇవి 3 నెలల పాటు నిల్వ ఉంటాయి. అంతేనండి, ఎంతో రుచికరంగా ఉండే టేస్టీగా గుల్లగా ఉండే గోరుమిటీలు రెడీ. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చినాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.